రాష్ట్ర ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. డ్వాక్రా మహిళల తరహాలో డ్వాక్రా పురుషులు సంఘాలు అయితే రాబోతూ ఉన్నాయి. పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఏప్రిల్ నుంచి అన్ని పనులు ప్రారంభిస్తారు. స్వయం సహాయక మహిళా సంఘాల తరహాలో రాష్ట్రంలో పురుషుల పొదుపు సంఘాలు ఏర్పాటు కానున్నాయి. విజయవాడ, విశాఖపట్నంలో 3000 సంఘాలను ప్రయోగాత్మకంగా ఈ ఏడాది ఏప్రిల్లో ప్రారంభించనున్నారు. గత నెల రోజుల్లో 1000 సంఘాలు ఏర్పాటయ్యాయి. మార్చి నెలాఖరులోగా మరో 2000 సిద్ధం చేయనున్నారు. అసంఘటిత కార్మికుల ఆర్థిక, సామాజిక అభివృద్ధి కోసం వీటిని అయితే రూపొందిస్తున్నారు. జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ 2.0 కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 25 మగ నగరాల్లో పురుషులతో పొదుపు సంఘాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామాల నుంచి నగరాలకు ఉపాధి కోసం తరలి వస్తున్న కూలీలకు ఆర్థికంగా భరోసా కల్పించాలని భావిస్తున్నారు. ఇక సంఘాల ఏర్పాటు ద్వారా పురుషులు పొదుపు అలవాటు చేయిస్తారు. బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా తోడ్పాటు అయితే అందిస్తారు. ఇక సంఘాల ఏర్పాటుకు వీరు అర్హులు అనమాట. ఎవరంటే భవన నిర్మాణ పనులపై ఆధారపడే కార్మికులు, జొమాటో వంటి సంస్థల తరపున ఆహారం, కూరగాయలు, నిత్యావసరాలు సరఫరా చేసే గిగ్ కార్మికులు, ఆటో రిక్షా, తోపుడు బండ్లు కార్మికులు, వృద్ధులు, పిల్లల సంరక్షణ కేంద్రాల్లో ఇళ్లలో పనిచేసేవారు, వీధుల్లో చెత్త సేకరించే కార్మికులు, ఇలా అందరూ అనమాట. నెక్స్ట్ పొదుపు మొత్తంపై 6 రెట్ల అదనపు రుణం అయితే ఇస్తారు. ఒక్కో సంఘంలో గరిష్టంగా 6 సభ్యులు అయితే ఉండాలి. ప్రతి నెల కూడా సమావేశమై ఒక్కో సభ్యుడు కనిష్టంగా 100 రూపాయలు చొప్పున పొదుపు అయితే చేయాలన్నమాట. ఇక 3 నెలల తర్వాత పొదుపు మొత్తంపై 6 రెట్లు లేదా 1.50 లక్షల రుణాన్ని బ్యాంకుల ద్వారా అందిస్తారు. రుణం మొత్తాన్ని సభ్యులు తమ వృత్తి, కుటుంబ అవసరాలు, ఉపాధి మెరుగుపరుచుకోవడానికి వినియోగించుకోవచ్చు. సభ్యులు సకాలంలో బ్యాంకు రుణం తిరిగి చెల్లించడం ద్వారా అదనపు రుణం అయితే పొందొచ్చు అనమాట. ఇక విజయవాడ, విశాఖలో ప్రయోగాత్మకంగా ఈ సంఘాలను ఏర్పాటు చేసి దశల వారీగా మిగతా పట్టణాలకు విస్తరిస్తున్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు జిల్లాలో రెండో దశలో సంఘాలు ఇక ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. కార్మికుల గుర్తింపు కోసం ఈ జిల్లాలో త్వరలో సర్వే నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. సో చూశారు కదా. సో మనకి ఆయా జిల్లాలకు సంబంధించి స్టార్ట్ అయినప్పుడు మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే చెప్తారు. సో దీన్ని బట్టి డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా పురుషులు అయితే సంఘాలు వస్తున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.